సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యా.
ఏ భగభగమని మండేటి నిప్పుల దండై తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
అరే హుస్నాబాదు గడ్డ మీద పొద్దై పొడిచే పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే చేల్.
పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే.
సర్వాయి పాపన్న సైనికుడన్నా, అరే దేశినిచిన మల్లన్న వారసుడన్నా, తన మాటే ఒక తూటై కదిలిండు జనం బాట. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా. చెల్
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
చెల్. రాష్ట్ర సాధన కోసం రణగర్జన చేసిన, గల్లి నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా,
గల్లీ నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా.
అమరుల త్యాగాల చూసి అల్లాడిపోయెనా, ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా,
ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా.
పెప్పర్ స్ప్రేతో కొట్టి దాడులెన్నో చేసిన, జైలు గోడలల్లో నెట్టి అణచివేయ చూసిన, జై తెలంగాణ అంటూ జంగును మ్రోగించినోడు బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు,
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, మన్న నేర మనకు తోడు నీడా.
ఏయ్ ఉద్యమాల హుస్నాబాదు ఉదయించిన సూర్యుడై నియంత పాలనకు నిప్పు పెట్టక నడిచిండురా.
నియంత్ర పాలనకు నిప్పు పెట్టగా నడిచిండురా.
అరె మండలాలు అన్న వెంట దండుగట్టుకున్నయి, పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి.
పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి.
సబ్బండా కులాలన్నీ స్వాగతాలు పలికినై, చేతు గుర్తు జెండ వట్టి చేతుల చెయ్యేసినై. పొన్నం ప్రభాకరన్న గెలుపుకయ్యి సాగరా, బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు బయలు.
అందరికీ నమస్కారం. ఈరోజు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్లో భాగంగా ఇరవై వార్డుల మున్సిపల్లో భాగంగా పదహార వార్డుకు సంబంధించినటువంటి మా హుస్నాబాద్ పదహార వార్డు ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి. నేను మీ వైద్యం కిరణ్ ప్రసాద్ను. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో గౌరవ మంత్రివర్యులు శ్రీ రవాణా బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క ఆధ్వర్యంలో మన హుస్నాబాద్ పట్టణం చాలా అభివృద్ధి చెందుతున్నది. మరి ఈ అభివృద్ధిలో భాగంగా మన హుస్నాబాద్లో అభివృద్ధి, మన హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అయితేనేమి, మరి ఎల్లమ్మ దేవాలయం, ఎల్లమ్మ తల్లి దేవాలయం అభివృద్ధి పని, ఎల్లమ్మ కట్ చెరువు సుందరీకరణ, మరియు హుస్నాబాద్ సంబంధించి ఇరవై వార్డులలో డ్రైనేజీలు ఒక వార్డుకు గాను యాభై లక్షల రూపాయలు మనకు మంత్రి గారు కేటాయించి అందులో భాగంగా పదహారో వార్డుకు మాకు కూడా యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. శిలాఫలకం వేసి నాకు మంచి ఫండ్ ఇచ్చి మాకు అభివృద్ధి చెంది చెందుతుంది, అభివృద్ధి చేస్తున్నారు, పనులు కూడా జరుగుతున్నాయి. మరి మా పదహారో వార్డుకు సంబంధించి ప్రజా పాలనలో భాగంగా ఇందిరమ్మ రాజ్యంలో భాగంగా మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేసిండు మంత్రి గారు. మా హుస్నాబాద్ పదహారో వార్డులో ఇందిరమ్మ ఇల్లు తొమ్మిది ఇండ్లు శాంక్షన్ చేసిండు, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, వాటికి బిల్లులు కూడా పడ్డాయి. మరి ఇంత మంచి అభివృద్ధి చెందుతుంది. మరియు గత ప్రభుత్వంలో పదేళ్ల పాలనలో మరి ఒక్కరు కూడా యువత కానీ వాళ్ళు వాళ్ళకి ఎవరికి వైట్ రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లలో మా మంత్రి పొన్నం పొన్నం ప్రభాకర్ అన్న గారు వైట్ రేషన్ కార్డులు ఇచ్చిండు, సన్న బియ్యం ఇస్తున్నాడు. మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు సన్న బియ్యం ఇస్తాడు, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు, మరి సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాడు. మరి అభివృద్ధి చెందుతుంది హుస్నాబాద్లో. మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు హుస్నాబాద్ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నది. ఇంకా ఇంకా మూడేళ్ల పాలనలో ఇంకా అభివృద్ధి చెందుతారని ప్రజలందరికీ నమ్మకంగా ఉన్నది. అవి ఈరోజు ఈ ప్రజలు, మా పదహారు వార్డుల ప్రజలు, వార్డు సభ్యులు నా వెనకాల ఉండి ఇంత ఆదరణ వస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారంటే అది కేవలం మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క ఈ అభివృద్ధి పనులే నా యొక్క వెనుక నా ప్రజలు నన్ను అత్యధిక మెజారిటీతోనే గెలిపిస్తారని చెప్పేసి నేను నమ్ముతున్నాను. కాబట్టి తప్పకుండా నా యొక్క వార్డు ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, మీరు నాకు మంచి మెజారిటీ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను వచ్చి నేను మేము పోటీ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా కాబట్టి మీరు నాకు చేయి గుర్తుకి ఓటు వేసి భారీ మెజారిటీ ఇచ్చి మీరు నన్ను గెలిపించండి. నేను మీకు ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలలో మీకు ఏది ఆపత్తి సంపత్తి కావచ్చు, మంచి చెడులో కావచ్చు, ఏదున్నా మీ ముందుండి నేను ఇంటికి పెద్ద కొడుకులాగా మీ అందరికీ సేవ చేసుకుంటా. మా పదహారు వార్డుకి సంబంధించి ఇంకా మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు మాకు అంగన్వాడీ కేంద్రం మాకు స్థానికంగా కావాలని చెప్పేసి కోరుతున్నారు. మరియు మాకు వైట్ మన రేషన్ బియ్యం ఇవ్వాలి, రేషన్ బియ్యం కేంద్రం చాలా దూరంగా ఉన్నది, రేషన్ కేంద్రం కావాలి, రేషన్ సెంటర్ కావాలి, అందుబాటులో కావాలని చెప్పేసి కోరుతున్నారు. ఇంకా ఇందిరమ్మ ఇల్లు కూడా కొందరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కొంచెం డ్రైనేజీలు, కొంచెం సీసీ రోడ్లు కూడా ఇంకా కొంచెం ప్రొలాంగ్ చేయాలి, ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలి. దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతున్నారు. వాళ్ళందరికీ విజ్ఞప్తి, పదహారు వార్డు ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి, నేను తప్పకుండా నేను మీరు అడిగిన ప్రతి ఒక్క పనిని మీ ఎల్లవేళలా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారి నుంచి ప్రత్యేక బడ్జెట్ కేటాయించుకొని మీ అందరికీ ఆ యొక్క అంగన్వాడీ కేంద్రం మరియు ఈ యొక్క రేషన్ షాపు మరియు యొక్క మీకు ఎటువంటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇంకా సంక్షేమ పథకాలు ఏవైనా మీ ఇంటికి తప్పకుండా చేరే విధంగా నేను కృషి చేస్తానని మీ యొక్క ఆదర అభిమానాలు ఇంత భారీగా నా నా దగ్గరికి వచ్చి నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు పదహారు వార్డు ప్రజలందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. ధన్యవాదాలు. జై కాంగ్రెస్.